హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి ప్యూర్ పట్టు lehengas అండ్ పట్టు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, మీరు చూస్తున్నారు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. మంగళగిరిలో చేనేత చేనేత వస్తు చేనేత రంగంలో కొన్ని దశాబ్దాలుగా మంగ మన హ్యాండ్లూమ్ వ్యవస్థలోనే కాటన్ నుంచి పట్టు వరకు, డ్రెస్సుల నుంచి లంగావోణీల వరకు, చీరలు, డ్రెస్ మెటీరియల్స్ అన్ని రకాలు మన మన సొంత మగ్గాలపై నేపిస్తున్నామండి కంప్లీట్గా. మనది వచ్చేసరికి మంగళగిరి ఊళ్ళోకి వచ్చేసాం, తెనాలి రోడ్ అండి. కొత్త రామాలయం ఆపోజిట్గా ఉంటుంది, తెనాలి రోడ్ అంటారు. సో ఎదురుగా బాలాజీ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. మీకు కావాలంటే కనుక మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ సింగిల్ చీర అయినా సరే కొరియర్ చేస్తాము. సో ఏదైనా స్క్రీన్ షాట్ మన వీడియోలో ఏదైతే చూసారో లాస్ట్ వరకు చూసి స్క్రీన్ షాట్స్ తీసారంటే కనుక మీకు అవి సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్స్ తీసి సెలెక్ట్ చేసుకోండి. దాన్ని మీకు సింగిల్ చీరని కొరియర్ చేస్తాము. మనది కంప్లీట్గా హోల్సేల్, ప్రొడక్షన్ అండ్ కంప్లీట్గా కస్టమర్ ప్రజెంట్ ట్రెండింగ్ ప్రకారం ఆన్లైన్ కూడా పెడుతున్నామండి. సో అన్ని రకాలుగా మీ సర్వీస్ కోసం మేము చూస్తున్నాం. ఈ వీడియోలో వచ్చేసరికి పట్టు lehengas మోడల్స్ అయితే చాలా తక్కువే ఉంటాయి, బట్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ మన మంగళగిరి పట్టులో కొన్ని కొన్ని మోడల్స్ మీకు చూపిస్తాను, లంగాల్లో రకాలు చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసరికి మనకి కంచి బార్డర్ విత్ పెద్ద బార్డర్ వస్తుంది అనమాట, లెహంగా అనమాట. ఇది ఇది కంప్లీట్ లెంత్ వచ్చేసి లంగా లెంత్ వచ్చేసి త్రీ మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్లో వస్తుంది. అంటే ఇది ఫోర్ మీటర్స్ వస్తుంది అనమాట కంప్లీట్గా, three meters plus meter four meters వస్తుంది. దీని contrast border colour matching or else contrast ఓనీ వస్తుంది అనమాట. చెక్స్ కలర్ చెక్స్ ఓనీ వస్తుంది, కొన్ని కొన్ని ప్లెయిన్ ఓనీ వస్తుంది. ఇదంతా ఓనీ వస్తే మీకు complete full length three meters ఉంటుందండి, విత్ టసల్స్ దగ్గర త్రీ మీటర్స్ ఉంటుంది. సో ఎంత హెవీగా ఉన్న చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఇది బాగా మీకు లెంత్ సరిపోతుంది అన్నమాట. దీనిలో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. దీనిలో చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్, బార్డర్స్ మారుతూ ఉంటుంది. దీనిలో మనం కంప్లీట్గా పెద్ద బార్డర్స్ వస్తున్నాము. సో పెద్ద బార్డర్స్ అయితే కనుక కొంచెం లాంగ్ ఫ్రాక్లు వాడినా బాగుంటుంది. ఆర్ ఇది ఫోర్ మీటర్స్ క్లాత్ వస్తుంది, కొంచెం లాంగ్ ఫ్రాక్లు అడుగుతున్నారు. సో ఎలా అయినా మనకి లంగా కన్నా తీసుకోవచ్చు, are long frock అయినా తీసుకోవచ్చు. దీనిలో మనకి colours bla black, cream, yellow, green, రత్నావళి pink combination and magenta cream combination and gree green yellow combination, sea green blue, yellow red, పెసర green with blue combination and dark గ్రీన్లో మీకు ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్ అండ్ మెరూన్. ఇలా మీకు కలర్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఎందుకంటే ఇది వచ్చేసరికి మీకు ఫోర్ మీటర్స్ ఎంత వస్తుంది. అయితే మీకు ఓనీ తీసుకున్నారంటే కనుక లెహంగా కింద వాడుకోవచ్చు, లేదా ఓనీ వద్దంటే కనుక లాంగ్ ఫ్రాక్ కింద మీకు ఆర్ఎల్స్ కుర్తీస్ కింద వాడుకోవచ్చు, ఆర్ఎల్స్ అలాగే మీకు మల్టీ పర్పస్ అనమాట. దీని ప్రైజింగ్ వస్తే మీకు త్రీ త్రీ పడుతుందండి, మూడు వేల మూడు వందలు పడుతుంది. పెద్ద బార్డర్, మీకు చిన్న బార్డర్ అయితే కొంచెం కాస్ట్ తగ్గుతుంది. పెద్ద బార్డర్ కూడా మీకు కొంచెం కాస్టింగ్ అనేది మీకు కొంచెం పెరుగుతుంది అనమాట. మీకు హెవీగా కలర్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అండ్ క్వాలిటీ అయితే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. మొత్తం ఎన్ని పెద్ద బోర్డర్స్, రుద్రాక్ష బోర్డర్లు వస్తుంది, కంచి బోర్డర్లు వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్ స్టైల్ వస్తుంది. చూస్తున్నాను మంగళగిరి పట్టులో కుప్పడం బార్డర్ వచ్చేసి లెహంగా అనమాట. ఇది కంప్లీట్గా త్రీ మీటర్స్ లెహంగా వస్తుంది. కంప్లీట్గా మీకు కుప్పడం బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది. బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే స్టైల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓనీ కూడా వచ్చే బార్డర్ రంగు ఏదైతే ఉందో అదే కలర్, దేనికి ప్రతిదానికి బార్డర్ కలర్ ఓనీ అండి మ్యాచింగ్. బ్లౌజు ఓనీ ఒకే స్టైల్లో వస్తుంది. కలర్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ నిండుగా ఫంక్షన్, ఇంట్లో ఫంక్షన్ ఉందా, ఆర్ ఎల్స్ ఏదన్నా ఫంక్షన్స్ వచ్చినాయా, అనుకోకుండా ఫంక్షన్స్ వచ్చినాయా, ఇటువంటి lehengas అయితే కనుక మీరు మోడల్ ఎత్తుక్కోవాల్సిన పని లేదు, పిల్లకి ఏమి వేయాలని ఆలోచించాల్సిన పని లేదు. కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది. గ్రాండింగ్ గ్రాండ్గా ఉంటుంది మోడల్ అండ్ చాలా లుకింగ్ మోడల్ అనమాట. దీనిలో వచ్చేసరికి మీకు కలర్స్ కూడా చూసారా, మీకు అన్ని మెయిన్ కలర్స్ అనమాట. ఎందుకంటే మన పట్టు చీరలు ఎలా అయితే ఉన్నాయో దానికి మ్యాచింగ్ అవుద్ది. సో ఈ మ్యాచింగ్ ప్రకారం మన తల్లి పిల్ల మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఆర్ఎల్స్ ఇప్పుడు present mom and daughter concept ఉంది కదా, ఈ ఈ టైప్ అయితే కనుక మనకి కలర్స్ బాగా సెట్ అవుతాయి అనమాట. మనకి ఆ కలర్స్ సెట్ అయిన దాన్ని బట్టి మనకి కలర్స్ కాంబినేషన్స్ మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. దీనిలో వచ్చి నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. అన్ని ప్యూర్ పట్టులో ఏవైతే కలర్స్ ఉంటాయో అదే మీకు మీకు అదే స్టైల్లో ప్యూర్ మొత్తం అన్ని ప్యూర్ కలర్సే వస్తుంది. రెడ్ కాంబినేషన్ కానీ మీకు ఎన్ని కలర్ కలర్స్ అయితే కనుక మీకు number of different different combinations. మీకు బార్డర్ బార్డర్లు కూడా చూసారా, గ్రీన్కి రెడ్, గ్రీన్కి పింక్, మెజెంటా కాంబినేషను, ఆనంద కలరు, అలా మీకు కలర్స్ కాంబినేషన్స్ అన్నీ మారుతూ ఉంటుంది. ఓనీ అయితే కనుక ప్రతిదీ మీకు బార్డర్ కలర్ ఉంటుంది. ఆ బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే బార్డర్ కలర్తో ఓనీ వస్తుంది అనమాట. ఇవన్నీ మీకు లుక్ లుక్ పరంగా కానీ క్లాత్ పరంగా కానీ క్లాత్ హెవీగా వస్తుంది. ఇది ప్రైజింగ్ వచ్చేసి లంగా ఓనీ జాకెట్ మూడు ప్రైజింగ్ వచ్చేసరికి ఐదు వేల ఏడు వందలు పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు అండి, సెమీ అయితే కదా ప్యూర్ పట్టు, కుప్పడం బార్డర్. మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులో వచ్చేసరికి పెన్ కలంకారీ ఓనీ అనమాట. ఇది లంగా ఓనీ జాకెట్లో మీకు ఇది ఒకటి ఒక present trending model, online trending కానీ ఆఫ్లైన్ కానీ క్లాసీగా జనాలు కంట్లో పడేది కానీ ఈ ఓన్లీ ఓనీస్ అనమాట. ఈ ఓనీకి వచ్చేసరికి మన శారీ సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఫ్రీగా కావాలంటున్నారు. So four metres three metres సరిపోతుంది అంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం వచ్చేసరికి మీకు శారీ అండ్ బ్లౌజ్కి ఈ శారీని సెట్ చేసుకున్నారంటే కనుక లంగా బ్లౌజ్కి ఇది ఓనీ కాంట్రాస్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన చీర తీసిన దాన్ని బట్టి మనకి ఓనీ కాస్టింగ్ అని మారుతూ ఉంటుంది. సో మీకు అప్రాక్స్గా మీకు కొన్ని కాంబినేషన్స్ చూపిస్తాను. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అనమాట. ఇది వచ్చాక ఓనీ వస్తుంది, కాంట్రాస్ట్ ఆరెంజ్ కాంబినేషన్, ఎందుకంటే ఫ్లోరల్లో ఆరెంజ్ ఉంది కాబట్టి దీనికి ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది. చిన్న బార్డర్, మీకు ఇందులో పెద్ద బార్డర్స్ కావాలంటే పెద్ద బార్డర్స్, అలా ఏది కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు మెరూన్ మీద సీ గ్రీన్ కాంబినేషన్, దీనికి వచ్చేసరికి మనకి సీ గ్రీన్ శారీ అయినా సెట్ చేసుకోవచ్చు పెద్ద బార్డర్లో. ఇలా బ్లూ కాంబినేషను, సీ గ్రీన్కి మనకి బ్లూ కాంబినేషను, దీనికైనా సరే మనకి బ్లౌజులు సెట్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ మీకు వైలెట్ కలర్ చూపిస్తున్నాను, బట్ జనరల్గా అయితే బ్లూ వస్తుంది, లేదంటే ఈ పర్పుల్ అయినా బాగానే ఉంటుంది, లావెండర్ షేడ్, ఈ షేడ్స్ ఏదైనా సరే మీకు కాంట్రాస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ పెన్ కలంకారీ జనరల్గా వస్తే మీటర్ వచ్చేసరికి పన్నెండు వందలు పదమూడు వందలు అలా ఉంటుంది. బట్ ఈ ఓనీ కాస్టింగ్ వచ్చేసరికి ఓన్లీ మీకు మూడు వేల రూపాయలు పడుతుంది. ఓన్లీ ఓనీ కాస్టింగ్. ఓనీ త్రీ మీటర్స్ పక్కా వస్తుందండి, ఓనీ త్రీ మీటర్స్ వస్తుంది. మీకు మీకు శాంపిల్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే మీకు సెల్ఫ్ కాంబినేషన్స్ వరకు చూపిస్తున్నాను. ఇందులో కాంట్రాస్ట్ కానీ ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు. క్రీమ్ మ్యాచింగ్ ఉంది, దీన్ని మెరూన్ వేసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఈ గ్రీన్ వేసుకోవచ్చు. అలా మనకి కుట్టిస్తే కనుక దీని లుక్ ఎలా ఉంటుంది అనేది అవుట్ఫిట్ కూడా మనకి అదే మన ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడో అప్లోడ్ చేస్తున్నాము. ఒకసారి శాంపుల్ క్యాటలాగ్స్ చూసారంటే కనుక మనకి ఆ లుక్ తెలుస్తుంది. ఇలా బ్రౌన్ కానీ ఇలా గ్రీన్ కానీ ఇలా కాంబినేషన్స్ అయితే కానీ సెట్ చేసుకోవచ్చు. మీకు శాంపిల్ కలెక్షన్ మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే ఇందులో నీట్గా సెట్ చేసి ఎందుకు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక టేస్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఓన్లీ మనకి కలర్స్ కాంబినేషన్స్ వరకు మనం చూపించుకుంటూ వస్తున్నాను. ఇది బ్లాక్ బ్లాక్ ఉందనుకోండి, కానీ biscuit colour or cream colour చీర కట్టారంటే కనుక దీనికి ఓని చాలా ఎక్సలెంట్ లుక్ వస్తుంది. విడిగా ఓని అయినా సరే మీకు త్రీ మీటర్స్ లెంత్ వస్తుంది. లేదంటే మీకు ఏదైనా అకేషన్ ఉందంటే బ్లౌజులు కావాలన్నా సరే పెన్ కలంకారీ బ్లౌజులు దొరుకుతుంది. బ్లౌజ్ వచ్చాక మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పర్ మీటర్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పెన్ కలంకారీ అనమాట. చెన్నూరు సిల్క్ మీద మీకు మొత్తం మెటీరియల్ అయితే Chennur silk quality and quality పరంగా అయితే మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. కంప్లీట్గా హ్యాండ్ చేసింది కాబట్టి మీకు కలర్స్ పోవడం అనేది ఏమి ఉండదు, న్యాచురల్ కలర్స్. మనం చూస్తున్నాం లెహంగాస్లోనే ఇది ఒక ప్యాటర్న్ అనమాట. టిష్యూ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది, ఆల్ ఓవర్ స్టైల్ అనమాట. లంగా మొత్తం complete tissue with Kanchi border style వస్తుంది, జకాడ్ బార్డర్ అంటారు. ఇది వచ్చే ఓని వచ్చే లంగా బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం అది కూడా ఫుల్ టిష్యూ వస్తుంది, బుటా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ అంచు రంగు ఏదైతే ఉందో అదే స్టైల్ అంచు రంగు మ్యాచింగ్తో మనకి ఓనీ వస్తుంది. దీనికి కూడా మ్యాచింగ్ వచ్చేసరికి మీకు ఓనీ ఓనీ వచ్చేసరికి మీకు రెడ్ కలర్ అనమాట. బ్లౌజు ఓనీ రెండు సేమ్ రెడ్ కలర్ వస్తుంది. అదే సెల్ఫ్ కాన్ జకాడ్ బార్డర్స్ ద్వారా ఇది కాంబినేషన్ అనమాట. దీనిలో వచ్చేసరికి పీచ్ కలర్ విత్ బ్లూ, చిలకపచ్చ with Rani, or else grey with red, గ్రేలో మీకు కాంబినేషన్స్ అనమాట. ఆర్ఎల్స్ పెసర కాంబినేషను, రెడ్, రత్నావళి. ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్గా కాస్టింగ్ అయితే కనుక మనం సిక్స్ థౌజండ్ సిక్స్ ఫైవ్ అలా మొత్తం వచ్చే హెవీ కాస్టింగ్ అండి. బట్ ఈ ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఆషాఢం సేల్ కింద ఇవన్నీ మనకి కాస్టింగ్ తగ్గించుకుని వచ్చేసరికి లంగా ఓని జాకెట్ కంప్లీట్గా వచ్చేసరికి నాలుగు వేల రెండు వందలకే వస్తుంది. లంగా ఓనీ జాకెట్ త్రీ పీస్ ఐటమ్. మీకు ఏదైనా సరే బార్డర్ మ్యాచింగ్ ఏదైనా అది బ్లౌజ్ వస్తుంది. అండ్ బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ ప్రకారం మీకు ఓనీ వస్తుంది అనమాట. ఇప్పుడు గోల్డ్ కలర్ ఓనీ ఉంది, అలా ఓనీస్ ఏదైతే ఉందో అలా బ్లూ కలర్, అలా బ్లూ కలర్ ఓనీలో మ్యాచింగ్ వచ్చేస్తుంది. క్లాత్ పరంగా మీకు ఏం డౌట్ అవసరం లేదండి, కంప్లీట్గా ఆషాఢం సేల్ కింద పెట్టేసాం. నాలుగు వేల రెండు వందలు పడుతుంది జాకెట్ బార్డర్స్ ఏదైనా సరే మీకు. లంగా ఓనీ jacket three metres plus metre plus three metres ఓనీ అనమాట. మనం చూస్తున్నాం టాప్ చున్నీలో పెన్ కలంకారీ అనమాట. ఇది వచ్చి మనకి పెన్ కలంకారీ దుప్పట్ట కంప్లీట్గా హ్యాండ్తో వేసిందండి. ఈ పెన్ కలంకారీ దుప్పట్టా వస్తుంది. ఇది చూసారా, మొత్తం కంప్లీట్గా చేతితో వేసింది. ఎందుకంటే మీకు చేతితో వేసింది కాబట్టి కలంకారీ స్టైల్ ఏదైనా సరే కొంచెం మిస్ప్రింట్స్ అలా ఉంటుంది. సో మీకు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు చేతితో వేసిన వీడియో కూడా ఒకసారి మీకు మన పో మన దాంట్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. దీనిలో వచ్చి మన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఆ కలర్స్ కాంబినేషన్ మనం చూసేద్దాము. వచ్చి మనకి మనం సెట్ చేసిన ఐటమ్ అనమాట. మీకు కొంతమంది బార్డర్ చూస్తున్నారు, చాలామంది బార్డర్ చూస్తున్నారండి. సో బార్డర్ చూడొద్దండి, బార్డర్ చూస్తే కనుక మీకు కొన్ని కొన్ని మ్యాచింగ్ అసలు సెట్ కావు. సో అందుకని చెప్పేసి మనకి విడిగా చున్నీలు కూడా చూసారా, ఓన్లీ చున్నీలు కూడా చూపిస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ చున్నీలు చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ టాపు చున్నీ చేసుకోవచ్చు. ఇదైతే కనుక కంప్లీట్గా మీకు పిచ్వాయ్ స్టైల్, పిచ్వాయ్ స్టైల్లోనే కంప్లీట్గా దుపట్టా వస్తుంది. మొత్తం ఆవుల డిజైన్, హెవీ క్లాత్ కూడా హెవీ వస్తుంది. అండ్ కంప్లీట్ హ్యాండ్ ప్రింట్ ఆవుల డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్స్. ఇలా డిజైన్స్ అయితే కనుక మీకు అన్నీ ఉంటుందండి. ఇలా మీకు జంతువుల స్టైల్ కానీ, ఫ్లోరల్లో కూడా మీకు డార్క్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ అన్ని కాంబినేషన్స్ మీకు మీకు చూసిన ప పది రంగులు ఉన్నాయండి. కలం పెన్ కలంకారీలో మ్యాక్సిమం వచ్చేసి ఏడెనిమిది రంగులే వస్తుంది. సో ఇంకొంచెం కలర్స్ అప్డేట్ చేసుకుంటే మీకు కలర్స్ వస్తున్నాయి. కొంచెం మీకు దీని ఓన్లీ దుప్పట్టా కాస్టింగ్ వచ్చేసరికి మీకు రెండు వేల దాకా పడుతుందండి. సెట్ వైజ్ కాస్టింగ్ వచ్చేసరికి మీకు త్రీ టూ అలా పడుతుంది. సో మీకు కొంచెం హెవీగా బల్క్ కావాలన్నా కానీ మీకు క్వాలిటీ అండ్ క్వాలిటీలో కానీ మీకు కాస్ట్ కొంచెం తగ్గు, బల్క్ అయితే కనుక మీకు రేట్ తగ్గుతూ వస్తుంది. ఇది కంప్లీట్గా full hand pen Kalamkari style, Kalamkari ఇది కాన్సెప్ట్ ఏదైతుందో అదే కాన్సెప్ట్లో ఇదే కాన్సెప్ట్లో చాలామంది అడుగుతున్నారు. సో ఒక మళ్ళీ ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అవుతాయి అన్నమాట. క్రీమ్ మ్యాచింగ్లో కానీ మొత్తం కంప్లీట్ రీస్టాక్ అవుతూ ఉంటుంది. మనం చూస్తున్నాం మంగళగిరి అంటే పట్టు డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు టాప్ టూ పాయింట్ టూ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి కూడా చిన్న దుపట్టా, ఎందుకంటే కొంచెం హెవీగా ఉండేసరికి మీకు హెవీగా ఏదైతే ఉంటుందో మీకు అది కనపడటం కోసం దుపట్టా కావాలని మేము షార్ట్ చేసుకుంటూ వస్తాము. ఇది బాటమ్ కూడా పట్టే వస్తుంది అనమాట. కంప్లీట్గా బాటమ్ కూడా పట్టే వస్తుంది, టూ మీటర్స్ వస్తుంది. దుపట్టా కూడా టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. ఎందుకంటే కొంచెం హెవీ లెంతులు కాబట్టి, చీర పందాలు కాబట్టి మీకు కొంచెం లెంతులు తక్కువ వచ్చినా కానీ మీకు సరిపోతుంది అనమాట. దీనిలో వచ్చి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. Magenta, yellow, green, blue, red, green combination, చిలకపచ్చ రాణి కాంబినేషను, ఇలా కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది. మెజెంటా కానీ గోల్డ్ రాణి కాంబినేషను, ఇవన్నీ శాంపిల్ కలర్స్ అని. ఇందులో కంప్లీట్గా ట్వంటీ కలర్ చార్ట్ వస్తుంది, నైన్టీన్ టు ట్వంటీ కలర్స్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్ ఎప్పుడు మారుతూ ఉంటుంది. సో కలర్స్ కాంబినేషన్స్ మీకు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉన్నా సరే మీకు ఇవన్నీ మెయిన్ కలర్స్ అనమాట, ఎప్పుడు రన్నింగ్ అయ్యే కలర్స్ అనమాట. బ్లాక్ కాంబినేషన్ కానీ dark pink or light pink, పింక్లో కూడా మీకు లైట్ షేడ్స్తో కొన్ని డిఫరెంట్ కలర్స్ వస్తుంది. కాంబినేషన్లకి అయితే మీకు తక్కువ కాంబినే కలర్స్ తక్కువ ఉన్నా సరే ఎప్పటికైనా హైఫై మోడల్ అండి, చాలా గ్రాండ్గా పార్టీ వేర్ స్టైల్ వస్తుంది, లుక్ బాగుంటుంది. ఇది చూస్తే మీకు బాటమ్ కూడా పట్టు వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు కంప్లీట్ పార్టీ వేర్ స్టైల్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ కొంచెం హెవీ రేంజ్ అనమాట. దీని ప్రైజింగ్ త్రీ త్రీ పడుతుంది, కంప్లీట్ హ్యాండ్లూమ్ ఐటమ్.